నమస్తే వెల్కమ్ టు ఎన్ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు వరంగల్ జిల్లా చింతల్ ముప్పై ఆరు డివిజన్లో త్రాగునీరు రాక డివిజన్ ప్రజల ఇక్కట్లు డిప్యూటీ మేయర్ డివిజన్లో ఖాళీ బిందెలతో మహిళల నిరసన ఆర్ఎస్ నగర్లో ఎనభై ఇండ్లకి గత ఎనిమిది నెలలుగా నీటి కష్టాలు ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు విన్నవించిన ఫలితం శూన్యం సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేసిన మహిళలు ప్రజల కష్టాలను వెంటనే పరిష్కరించాలని బీజేపీ నాయకులు ఆడిపు వెంకటేష్ డిమాండ్ చేశారు నగర్ ప్రాంతంలో గత ఇండ్లకు మరి భగీరథ్ కనెక్షన్ లైన్ ఎప్పటి నుంచి వేసినో అప్పటి నుంచి మహిళా అందరికీ కూడా వాళ్ళ ఇళ్లలో నీళ్లు అనేది రావడం లేదు ఎన్నో సార్ మరి స్థానికంగా ఉన్నటువంటి బిఆర్ఎస్ కార్పొరేటర్ కావచ్చు లేదనంటే స్థానికంగా ఉన్న నాయకులకు కావచ్చు ఏఓ గారికి కావచ్చు డిఇ గారికి కావచ్చు అదేవిధంగా స్థానిక ఎస్ఐ లకు అధికారులకు ఎన్నో సార్లు వినవించి అదేవిధంగా మేమందరం కలిసి కూడా కమిషనర్ ని కూడా కలవడం జరిగింది మూడు నెలల క్రితం అయినప్పటికీ కూడా ఈ యొక్క నల్లాల విషయంలో ఇప్పటి వరకు ఏదో గుంతలు తీసేసి పని అయిపోయిందనే విధంగా చూసి తప్పితే మరి ఏ రోజు కూడా వీళ్ళకి నీళ్లు రావట్లేదు అప్పనించాలి ఇప్పటికైనా మేము మేమందరం ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి డిమాండ్ చేస్తూ ఉన్నాం వరంగల్ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా వరంగల్ జిల్లా కమిషనర్ గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం వీరు కూడా మరి ఈ ప్రాంతంలో ఒక భాగస్వామ్యం వీరు కూడా ఇంటి పన్నులు నల్లా బిల్లులు కడుతున్నారు అయినప్పటికీ వీరందరి కూడా మరి ఎందుకు పక్షపాత చూపిస్తున్నారో అధికారులు చెప్పాలి అధికారులకు జీతాలు వచ్చేది వీళ్ళు కట్టే ట్యాక్స్ ద్వారా అనేసి వాళ్ళు గుర్తించాలి ఎందుకంటే అధికారులు కూడా కొన్ని కొంతమంది పార్టీలకు చుట్టులుగా ఉంటున్నారు తప్పితే మరి అధికారులు పేద ప్రజల పక్షాన ఉండాల్సింది ఉండే కానీ వాళ్ళ పక్షంగా ఉండట్లేదు ఇది చాలా బాధాకరణం ఇప్పటికైనా అధికారులు స్పందించాలి కలెక్టర్ గారు స్పందించాలని మేము డిమాండ్ చేస్తూ మరి రాజ్యాంగం అందరికీ ఒకటే హక్కు ఇచ్చింది అందరిని సమానంగా చూడాలని అందుకే ఈ రోజు నాడు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి చదువు వద్ద మేము ఈ యొక్క శాంతియుత నిరసన తెలియజేస్తున్నాం ఇప్పటికైనా స్పందించే అధికారులు వీళ్లకు నీళ్లు వచ్చే విధంగా చేయకపోతే కనుక తప్పకుండా రానున్న రోజులలో పిడబ్ల్యూఎంసీ కమిషనర్ గారి ఆఫీస్ ను కూడా ముట్టడిస్తామనేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా మహిళా మనలందరికీ కూడా నీళ్లు వచ్చే వరకు బిజెపి నాయకులందరం మీకు అండగా ఉంటూ మీతో పాటు పోరాటం చేస్తామని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు నీళ్లు వచ్చేంత వరకు మనం పోరాటం చేస్తామనేసి కూడా తెలియజేస్తా ఉన్నా ఆర్ఎస్ నగర్ లోని నల్లాలను వెంటనే ఆర్ఎస్